సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు స్వాగతం. ఈ ఛానల్లో కథలు, కవిత్వం, మ్యూజింగ్స్, లేఖలు, పాటలు, సామాజికం మొదలగు విషయాలు వింటున్నారు కదా. ఈరోజు మ్యూజింగ్స్ వినిపించదలిచాను, వినండి. ఈ కథనం నేను లైవ్లో మీకు చదివి వినిపించాలని అనుకున్నాను. అది సుదూర తీరంగా ఉన్నట్లు తోస్తుంది, అందుకని ఈ విధంగానే మీ ముందుకు వచ్చేసాను. వినండి. మా వాఘ్య. వాఘ్య అంటే చాలామందికి తెలిసే ఉంటుంది. అది ముందు ముందు కూడా చెప్పుకుందాము, తెలియని వారికి అర్థమయ్యేటట్టు. అన్ని జన్మల కన్నా ఉత్కృష్టమైన మానవ జన్మ ఎత్తిన మనం ఇతర జీవుల పట్ల భూతదయ కలిగి ఉండటం చాలా మంచిది, అవసరం కూడా. మనతో పాటు ప్రకృతిలోని అన్ని జీవులకు జీవించే అవకాశాన్ని మనం కల్పించాలి. ఒకవేళ అలా కల్పించలేకపోయినా వాటి జీవన విధానానికి మనం భంగం వాటిల్లనీయకుండా పక్కకు తొలగి వెళ్ళిపోవాలి. చాలామంది ఇతర జీవుల పట్ల చాలా దయతో ప్రవర్తిస్తూ ఉంటారు. అలాంటి వారిని చూసి నేను మనస్ఫూర్తిగా హర్షిస్తూ ఉంటాను. ఇటీవల ఒక బ్లాగ్లో మా వీధి మహారాణికి పురుడొచ్చింది అని చూశాను. అది చూసిన తర్వాత నా గుండె బరువెక్కింది. అందుకు కారణం మా వాఘ్య. వాఘ్య అంటే మరాఠా యోధుడు Chatrapathi శివాజీ పెంపుడు జంతువు. విశ్వాసానికి, స్వామి భక్తికి నిదర్శనం. వాఘ్య శివాజీ మరణించిన తర్వాత అతని చితి మంటలలో దూకి తన స్వామి భక్తిని చాటుకున్న కుక్క వాఘ్య. నాకు చరిత్ర అంటే చాలా ఇష్టం. Chatrapathi శివాజీ చరిత్ర అంటే మరీ ఇష్టం. ఆ ఇష్టం వలనే మేము పెంచుకుంటున్న కుక్క పిల్లకి వాఘ్య అని పేరు పెట్టాను. మేము పెంచుకోవటం అనే కంటే మా అబ్బాయి ప్రేమగా పెంచిన వాఘ్య అంటే బాగుంటుంది. మా అబ్బాయి చాలా సున్నిత మనస్కుడు. తనకి మొక్కలన్నా జంతువులన్నా వల్లమాలిన ప్రేమ. నాకు పెళ్ళై అత్తవారింటికి వెళ్ళేటప్పటికి మా ఇంట్లో రెండు భైరవాలు ఉండేవి, అంటే కుక్కలు రెండు ఉండేవి. ఒక దాని పేరు రాజు, రెండవది నాన్సీ. నాన్సీ రేగన్ ప్రభావమో ఏమో మా వారు దానికి అలా నాన్సీ అని పేరు పెట్టారు.
ఆ రెండు మా ఇంటికి సింహాల వలె కాపలా కాసేవి. చీమ చిటుక్కుమన్నా పసిగట్టి మమ్మల్ని జాగరూకతతో మేల్కొల్పేవి. మా పెయ్యలతోనూ కోళ్లతోనూ కూడా ఆడుకునేవి. వాటి ఆటలు చూస్తే ఎంతో సరదాగా కూడా ఉండేది. రాజు అయితే రాజులాగానే ఉండేది. ఎంత పొడవుగా వెన్ను విరిచి నిలబడిందంటే చూసేవాళ్ళకి పై ప్రాణాలు పైనే పోయేవి. వాటికి ఆహారం పాలు, అన్నము, అప్పుడప్పుడు కోడిగుడ్లు అంతే. అర్ధరాత్రుళ్ళు మా పొలంలో జరబడి దొంగతనంగా అరటి తోటలో గెలలు నరుక్కుని వెళ్ళేవారి పని పట్టాలన్నా, లేదా నీళ్ల కాలువలకి అడ్డు వేసి నీళ్లు వాళ్ళ పొలాల్లోకి మళ్లించుకునే వారిని గుర్తించాలనుకుని యజమాని బయలుదేరి రాజు వెళదాం రా అనగానే అలా గస్తీకి వెళ్ళేటప్పుడు యజమాని కన్నా ముందే పరుగులు తీసి వాళ్ళని నిలువరించేది. కదిలితే కండలు ఊడిపోవాల్సిందే. అలాంటి రాజు ఏడెనిమిదేళ్లు మాతో ఒకరిగానే మెలిగేది. ఒకరోజు హఠాత్తుగా మాయమైపోయింది. చుట్టుపక్కల ఊర్లలో కూడా వెతికారు, ఎక్కడా కనపడలేదు. ప్రాణాలతో ఉంటే మా రాజు ఎన్ని మైళ్ళ దూరంలో ఉన్నా తిరిగి వచ్చి ఉండేది. ఎవరో వచ్చి మత్తు మందు చల్లి బస్తాలో కట్టి వేసుకు వెళ్ళిపోయారని తర్వాత తెలిసింది. మా ఇంట్లో ఎవ్వరూ గుక్కెడు మంచినీళ్ళు తాగకుండా ఏడ్చి ఏడ్చి ఊరుకున్నాము. ఇక నాన్సీ రాజు లేని దిగులుతో తొందరగానే చనిపోయింది. ఆ తర్వాత మా ఇంట్లోకి మళ్ళీ పెంపుడు జంతువులని అంగీకరించలేకపోయాం కూడా. మా అబ్బాయి కొంచెం పెద్దవాడు అయ్యాక తన చదువు కోసమని చెప్పి మా వ్యవసాయ క్షేత్రాన్ని వదిలి ఒక గ్రామంలోకి షిఫ్ట్ అయ్యాం. అక్కడ అద్దె ఇంట్లో ఉండేవాళ్ళం. మా అబ్బాయి రోజు గుడి దగ్గర వాలే పావురాలను చూసి తను పావురాలను పెంచుకోవాలని ఇష్టపడ్డాడు. సరే అని వాళ్ళ నాన్నగారు రెండు పావురాలను తెప్పించి పంజరాలు ఏర్పాటు చేయించి ఇచ్చారు. వాటికి ఆహారంగా ధాన్యం పెట్టేవాళ్ళం. బాగా అలవాటు అయ్యే వరకు పంజరంలోనే ఉంచి బాగా అలవాటు అయ్యాయి అనుకున్న తర్వాత బయటికి స్వేచ్ఛగా వదిలేసేవాళ్ళం. అలా పావురాల కువకువలతో మా ఇల్లు సందడిగాను ఉండేది, కాస్త అపరిశుభ్రంగానూ ఉండేది. అది నాకు అస్సలు నచ్చేది కాదు. ఒక విధమైన నీచు వాసన. ఆ వాసన రాకుండా బోలెడంత శ్రమ పడాల్సి వచ్చేది. అందుకనే పంజరాలని మా ఇంటి బయట ఉన్న నూరు వరహాల చెట్టుకి వేలాడదీశాను. అందులో అప్పుడప్పుడు మాత్రమే ఉండి ఎక్కువసేపు క్రిందనే తిరిగేవి. మా అబ్బాయి స్కూల్ నుంచి రావటం, వాటిని చేతుల్లోకి తీసుకోవటం, వాటి కబుర్లు చెప్పటం, ధాన్యం వేయటం, ఇలా పొద్దంతా గడిపేసేవాడు. హోంవర్క్లు చేయకుండా అలా చేస్తే ఊరుకుంటానా? బాగా కోప్పడేదానిని కూడా. ఒకరోజు తెల్లవారేసరికి రెండు పావురాళ్ళు విగత జీవులై పడి ఉన్నాయి. ఇక మా అబ్బాయి ఏడుపు చూడలేము, అలా ఏడ్చాడనమాట.
పావురాళ్ల మరణానికి కారణం ఏమంటే, అర్ధరాత్రి ఒక పిల్లి కోడి పిల్లలను తినడానికి వచ్చి అవి దొరకక పావురాళ్లపై దాడి చేసి వాటి మెడను కొరికేసి చంపేసింది. ఇది జరిగిన కొన్నాళ్ళకి మా ఇంటి వెనుక భాగంలో అద్దెకుండే ఒక ముస్లిం కుటుంబం వారికి ఒక పెద్ద ఆల్సేషియన్ డాగ్ ఉండేది. వాళ్ళ కుటుంబానికి దానికి ఆహారం పెట్టడం తలకు మించిన భారం అయ్యేది. ఆ ఆల్సేషియన్ డాగ్కి వాళ్ళు పెట్టే ఆహారం చాలక చాలా కోపంతో కట్టేసిన గొలుసులను కూడా తెంచేసి మీద పడేది. ఓ నాలుగు అడుగులు పొడవు, వంద కేజీల బరువు ఉండేదేమో కూడా. దానిని అదుపు చేయాలంటే చాలా కష్టం అయ్యేది. ఆ కుక్క యజమాని నాకు ఒక విషయం చెప్పారు. మేము ఈ కుక్కని పెంచలేకపోతున్నాము, ఎవరికైనా ఇచ్చేద్దామంటే మా ఇంట్లో ఒప్పుకోవటం లేదు. ఆ కుక్క చూలింత కూడా. పిల్లలు పుట్టిన తర్వాత పిల్లలు తీసుకుని దీనిని అమ్మేస్తాం, అప్పటి వరకు మీరు ఒక పూట ఆహారం పెట్టగలరా అని అడిగింది. నేను సరేనని ఆ కుక్కకి ఆహారం పెట్టేదాన్ని. ఓ అర కేజీ బియ్యము, నాలుగు గ్రుడ్లు, వాటితో పాటు ఓ అర కేజీ మాంసం కూడా దానికి పెట్టాల్సి వచ్చేది. నేను తప్ప ఆ కుక్క సమీపానికి ఎవరూ వెళ్ళేవారు కాదు. నేను ఆహారం పెడతాను కాబట్టి నన్ను కూడా ఆ కుక్క ఏమీ అనేది కాదు. ఆ కుక్క ప్రసవించి మూడు పిల్లలు పెట్టింది. రెండు ఆడ, ఒక మగ. పుట్టిన నాలుగు రోజులకి ఆడకుక్క పిల్లల్ని ఒక్కోదానికి ఆరు వేల రూపాయలకి ఆ ముస్లిం కుటుంబం వాళ్ళు అమ్మేసుకున్నారు. ఇక మిగిలింది మగ కుక్క పిల్ల. ఆడకుక్క పిల్లలకి రేటు ఎక్కువట, ఉత్పత్తి కోసమేమో అనుకున్నాను. మా అబ్బాయి రోజు ఆ కుక్క పిల్లను చూసి మురిసిపోయేవాడు. కానీ తల్లి కుక్కను చూసి భయపడి దగ్గరికి వెళ్ళేవాడు కాదు. మనం ఆ బుజ్జి కుక్క పిల్లని పెంచుకుందాం అమ్మా అని అడిగాడు. ఆ బుజ్జి ముండను చూస్తే నాకు ముద్దొచ్చింది. అలాగే అన్నాను. నేను తల్లి కుక్కకి ఆహారం ఇవ్వటం మూలంగా నాకు ఆ బుజ్జిముండని ఫ్రీగా ఇచ్చేశారు. ఆ సాయంత్రానికి తల్లిని అమ్మేశారు. అలా తల్లి బిడ్డల రుణాన్ని క్యాష్ చేసుకోవటం బాధ అనిపించింది. కానీ ఆ ఆల్సేషియన్ని పెంచడం మాత్రం చాలా కష్టం. పాపం వాళ్ళు మాత్రం ఏం చేయగలరు అని సరిపెట్టుకోవాల్సి వచ్చింది. ఇక మా ఇంట్లో పెరిగే బుజ్జి కుక్క పిల్లకి వాఘ్య అని నామకరణం చేశాను. దానికి తల్లికిలాగా మాంసాహారం ఇవ్వకూడదనుకుని ఒక్క పాలు మాత్రమే అలవాటు చేశాం. అప్పటికి ఈ పెడిగ్రీలు గట్రా ఉంటాయని నాకు అసలు తెలియదు. మా వాగ్యాకి స్నానం చేయించటం, పాలు త్రాగించటం, దానిని ముద్దులాడటం మా అబ్బాయి వంతు. వాగ్యా అని పిలవటం ఆలస్యం, పరుగులు పెట్టేది. నోరు తెరిచిందా ఆపటం భలే కష్టంగా ఉండేది. వాఘ్య అన్న పేరు చాలా ఫేమస్ అయి కూర్చుంది. అడిగిన వారికి అడగని వారికి అందరికీ వాఘ్య అంటే ఎవరో, దాని స్వామి భక్తి ఏమిటో తెగ చెప్పేసేదానిని కూడా. భలే పేరు పెట్టారండి, వెతికి పెడతారు అన్న కాంప్లిమెంట్ వచ్చేది. అది నాకు చాలా గర్వంగానూ ఉండేది. నెల్లూరు జిల్లాలో నవంబర్ మాసం అంటే తుఫానుల కాలం అన్నమాట. ఆ సంవత్సరం ఎడ తెగని వర్షాలు కురిశాయి. నాకు విపరీతమైన జలుబు, ఎన్ని మందులు వాడినా కంట్రోల్ అయ్యేది కాదు. అప్పుడు డాక్టర్ అడిగారు, మీ ఇంట్లో పెంపుడు జంతువులు ఉన్నాయా అని. నేను మా వాఘ్య గురించి చెప్పాను. అయితే దానికి దూరంగా ఉండండి అని చెప్పారు. అంతే, ఇక వాగ్యాకి మా ఇంట్లో ప్రవేశం లేకపోయింది. బయట వరండాలో కట్టేసేవాళ్ళం. వాఘ్య చిన్నది కాబట్టి దానికి టాయిలెట్ హ్యాబిట్స్ ఇంకా బాగా అలవాటు కాలేదు. అనారోగ్యం వల్ల శుభ్రం చేయాలంటే నాకు చాలా చిరాకు, నీరసం వచ్చేది. అప్పట్లో చాలా మానసికమైన ఒత్తిడి ఉండటం వల్లనేమో నేను అలర్జికల్ ఆస్తమాకి గురయ్యాను. అందుకని వాగ్యాన్ని వరండాలోనే ఉంచటం వల్ల వర్షానికి తడిచిపోయేది. వర్షపు జల్లుల నుండి తప్పించుకుని వర్షం పడని చోటున తలదాచుకోవటానికి నేను అవకాశం ఇవ్వలేదు. వాగ్యాన్ని గొలుసుతో బంధించి వేశాను. అలా రెండు రోజులు తడిచి దానికి జ్వరం వచ్చి కన్ను తెరవకుండా పడి ఉండేది. మా వారు పశువుల హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారు. ఇంజెక్షన్ చేయించారు. కానీ ఫలితం లేకపోయింది. మా వాఘ్య చనిపోయింది. చనిపోయిన మా వాగ్యాన్ని చూసి మా అబ్బాయి చాలా చాలా ఏడ్చాడు. నువ్వే శుభ్రం శుభ్రం అంటూ వర్షంలో కట్టేసి దానిని చంపేశావు, నువ్వే చంపేశావు, నువ్వే చంపేశావు అని నన్ను పదే పదే కోపంగా రోషంగా అన్నాడు. నేను మనసులో ఎంతో ఏడ్చాను. ఇప్పటికీ ఆ విషయం తలుచుకుంటే నాకు దుఃఖం ముంచుకొస్తుంది. ఇప్పుడు కూడా కళ్ళనీళ్లు కారుతున్నాయి. నేను తప్పు చేశానని అర్థమైంది. మా అబ్బాయి నన్ను నిందించడంలో తప్పు లేదని కూడా అనుకున్నాను. జ్వరంతో కళ్ళు తెరవకుండా ఉన్నప్పుడు కూడా వాగ్యా అని పిలిస్తే మెల్లగా కనులు విప్పి తోక ఊపి మళ్ళీ నీరసంగా కళ్ళు మూసుకున్న మా వాగ్యానే గుర్తుకు వస్తూ ఉంటుంది. వాగ్యాన్ని మరవటం నా వల్ల కాలేదు. అంతర్లీనంగా దాని మరణానికి కారణం నేనే అని ఏమో. మా అబ్బాయిని వాగ్య మరణం నుండి బయటకు తీసుకురావటం చాలా కష్టమైంది.
వెటర్నరీ డాక్టర్ వచ్చి వాఘ్య తల్లికి వ్యాక్సిన్ సరిగ్గా వేయించకపోవటం వల్ల వాఘ్య మాత్రమే కాదు, తనతో పాటు పుట్టిన పిల్లలన్నీ కూడా చనిపోయాయి అని చెప్పాక కానీ మా అబ్బాయి కొంచెం శాంతపడినట్లు కనపడలేదు. వాఘ్య వాఘ్య అని మాతో పిలిపించుకుని పసిదానిగా ఉండగానే మాకు వాఘ్య దూరమైన వైనం నాకు చాలా చాలా బాధాకరం. నిజానికి వాఘ్య పుట్టిన తర్వాత ఇమ్యూనైజేషన్ కోసం వ్యాక్సినేషన్ వేయించాలని కూడా మాకు తెలియదు. అలా జరిగిపోయింది అంతే. మా అమ్మ అనేవారు, ఈ ఇల్లు బాగోలేదమ్మా, బిడ్డ ముచ్చటపడి పావురాళ్ళు పెంచుకుంటే చనిపోయాయి, కుక్క పిల్లను పెంచుకుంటే అది చనిపోయింది, నీకు కూడా ఆరోగ్యం సరిగా లేదు అని బాధపడేవారు. నేను కూడా ఏమిటో ఇలా జరుగుతున్నాయని కొంత భయపడ్డాను కూడా. అప్పటి పరిస్థితి అది. ఓ రెండేళ్ల క్రితం కూడా మా అబ్బాయి, అమ్మా మనం కుక్క పిల్లను పెంచుకుందాం అని అడిగితే నేను తీవ్రంగా వ్యతిరేకించాను. మన ఇంట్లో మరో వాగ్యాన్ని ఉండటం చూడలేను, వద్దు అన్నాను. వాగ్యాన్ని నేను మరువలేను. ఆ చిన్ని ప్రాణం మరణానికి నేను కారణం అయ్యానేమో అని నాకు తీరని వేదన. మా అబ్బాయికి నేనెప్పుడూ ఆ విషయంలో సారీ చెప్తుంటాను. అలాగే ఏమాత్రం భూతదయ లేకుండా ఓ చిన్ని ప్రాణం పట్ల నేను చూపిన నిర్దయ నన్ను నేను క్షమించుకోలేనిది. వ్యక్తిగా నాలో ఉన్న ఈ లోపం నన్ను వెంటాడేది, వేధించేది. మీతో ఇలా పంచుకున్నందుకు ఆ బాధ నుండి కూడా కొంచెం తెరిపిన పట్టాననుకుంటా. స్వామి భక్తికి, విశ్వాసానికి నిదర్శనం మాత్రం అసలైన భాగ్య స్మారక చిహ్నంగా ఉంది. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా పెట్స్ని పెంచుకోవాలనుకుంటే తగిన జాగ్రత్తలు తీసుకోండి. వాటిని టైం టు టైం వెటర్నరీ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి, వ్యాక్సినేషన్ చేయించాలి, వాటి ఆరోగ్యం పట్ల తగు శ్రద్ధ వహించాలి. లేకపోతే అవి ఏదైనా అనారోగ్య కారణాలతో చనిపోతే తట్టుకునే శక్తి మాత్రం ఆ పెట్స్ని పెంచుకున్న వారికి ఉండదు. చాలా కాలం మనసు కలచివేస్తుంది. మనుషులే అనుకుంటాం మనం ఏ జంతువునైనా ఏ ప్రాణినైనా దగ్గరకు తీసుకుని మాలిమి చేసినప్పుడు అవి మన బిడ్డలతో సమానమే. అందుకనే వాటిని జాగ్రత్తగా పెంచుకోవాలి. ఈ అవగాహన నాకు లేక అలా జరిగిపోయింది. ఇప్పటికీ నేను పశ్చాత్తాపంతో బాధపడుతూ ఉంటాను.
ఈ విషయాన్ని నా బ్లాగ్లో కూడా పంచుకున్నాను, ఫేస్బుక్లో కూడా పంచుకున్నాను. చాలామంది పెట్ లవర్సు వాళ్ళ అనుభవాలను కూడా చెప్పారు. సరేనండి, ఉంటాను మరి. ఇలాంటి విషాదకర సన్నివేశాలను కాకుండా మంచి మంచి విషయాల్ని మళ్ళీ మళ్ళీ మీతో పంచుకునేందుకు వచ్చేస్తూనే ఉంటాను. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఇది కూడా కథలాగానే ఉంది కదా. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చినట్లయితే లైక్ చేయండి. అవేర్నెస్ కోసం మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను మరి, నమస్తే. ఈ కథంతా విన్నందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు. నమస్తే.